నెల్లూరు జిల్లా కావలి స్థానిక పొట్టి శ్రీరాములు విగ్రహం మరియు నమస్కార్ హోటల్ వద్ద ఉన్న మతిస్థిమితం లేని వ్యక్తులకు హెల్పింగ్ హ్యాండ్స్ ఆధ్వర్యంలో నూతన వస్త్రాలు తలనీనాలు చేసి వారికి సహాయం చేశారు. హెల్పింగ్ హ్యాండ్స్ టీం సభ్యులు పాల్గొన్నారు.
అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా, జీవితమంటేనే ఎగిసిపడే అలలే కదరా. ప్రతిరోజు జరిగే మలుపును పాఠంగా నేర్వరా. అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. దండుగ కదిలిన సీమన నడకను చూసి నేర్వాలి ఐకమత్యం, ఎదురెక్కిన సేపల ధైర్యం తెలిసి పెంచాలి ఆత్మస్థైర్యం. అంకురమై చిగురించే మొక్కగా ఎదగాలి అను నిత్యం, ఎగిరే పక్షుల రెక్కల దలిసి విహరించరా సమస్తం. వెనకడుగేసే ఆలోచనల అద్దులు జరగాలి, ఉదయించే సూర్యపు కిరణమల్లెను వెలుగులు వంచాలి. ఈ విశ్వమంతా నీ గెలుపును చూస్తూ నింవెరపోవాలి, చరిత్ర పుటలో లిఖిస్తూ నువ్వో శిఖరం కావాలి. అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా. ధ్వని పలికించే డప్పు శబ్దమల్ల వినిపించాలే నీ విజయం. పారే నదిలా నువ్వు దాటుకెళ్ళాలి ఒక్కో సమస్య తీరం. దీపపు సమురు చూసి నువ్వు నేర్వాలి ప్రసరించే కిసారం. వీచే పవనంలా సాగిపోవాలి నలు దిక్కులను నిరంతరం. నీ నిరాశ తత్వం సమ్మెట దెబ్బల అగ్నిలగాల్చైరా, నీ జీవిత పుటలల్లో లక్ష్యాల్ని కొలిమిగా మార్చైరా. ప్రతి గడియను ఒడిసి పడుతూ ఒక్కొక్క మెట్టును ఎక్కైరా, నువ్వేసే అడుగుల ధరణి జనమంత స్వాగతమే పలికేలా. అవకాశాలు అందకపోయినా ఆపకు నీ పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమేలేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా.
కాచే అద్దుమరాతిని మేలుకొన్న చుక్కలుగా నువ్వు వెలుగాలే. నీ నిషీది లాంటి జీవితం కాగడలా నువ్వు మార్చాలే. ఎగిరే గాలిపటంలా ఎదిగై నీకున్న అవకాశాలతోటి నమ్మకమనేటి దారం తోటి విహరించు నీకెవ్వరు రాసాటి. గురి తప్పని బాణంలా ఛేదించరని ఈ గమ్యాన్ని, పరిగెత్తి సాధించు కలలుగనే నీ ఆశల సౌదాన్ని. హేళన గుర్తుకు బదులిచ్చే సైరా అసలు వడ్డీని, ఈ విశ్వంపై ముద్రించేసే జరగని సంతకాన్ని. అవకాశాలు అందకపోయినా పకుని పయనం, అనుక్షణం నీలో జరగాలి ఓ మేధో మదనం. గడిచిపోయిన గతమంతా ఓ అనుభవమే లేరా, కదిలే కాలంలో పునాది మెట్లుగా చేర్చరా.
కసాయి వీధి, బంగారు కొట్లు ఈ ఏరియాలో ఎన్నో సంవత్సరాలుగా మతి స్థిమితం లేక మంచి జ్ఞాని, అన్ని భాషలు వచ్చి అతనికి తెలుగు, హిందీ, తమిళ్, మలయాళం అన్నీ మాట్లాడతాడు. కానీ ఏదో ఒక మానసిక వేదన, దాంతో ఎవరితో ఏమి మాట్లాడు, పిలిచినా పలకడు. అలాంటిది గత కొన్ని సంవత్సరాలుగా తలనీలాలు తీయక, గడ్డము, మీసాలు, అదేవిధంగా తల దాదాపు చింతకాయలు కట్టేసి 2-3 కేజీల పైనే ఉంది హెయిరు. అలా ఉన్న వ్యక్తికి ఈరోజు మేము హెల్పింగ్ హ్యాండ్స్ టీం తరఫున మేము మా మిత్ర బృందం ఈరోజు అతనికి శుభ్రంగా తలనీలాలు తీయించి నీట్గా నై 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 కుछ भी नहीं, कुछ भी नहीं रोको मूर्ति, हम दोस्ता क्या हो, क्या सूझना को, क्या सूझना को, मैं दोस्ता अच्छा है ना, ये अच्छा है, क्या सूझना को, हाँ क्या सूझना को,
दफा कर रही है करा को अच्छा कर दो बिना को।
क्या भैया सुपर है ना, ये దగ్గర తీరా మా మూర్తిని शर्म पड़ता है।
हाँ, अच्छा है, अच्छा दफा पे अच्छा एक नाम को जाता है।
हाँ क्या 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 भाई समोसे है। हाँ okay okay Murthy, thank you. आप खुशी ना, खुशी ना, ఖుషినా? ఈరోజు మేము మా టీం తరఫున చేయడం జరిగింది. ఏం చేస్తుంటే ఇరుగు పొరుగు వాళ్ళు ఎవరు రారు దగ్గరికి, వాళ్ళు ఏదో చేస్తామని చెప్పి సినిమా చూసినట్టు చూసేవాళ్ళు. దగ్గరుండి అతని స్నానానికి కావాల్సిన నీళ్లు, దోమలు ఎక్కువగా ఉంటే అట్టముక్కలు కాల్చి దగ్గరుండి ఇక్కడ స్థానికులందరూ సాయం చేశారు. వారికి మరియు అలాగే ఈ సేవలో పాల్గొన్న ప్రతి ఒక్క మా టీం సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మానవ సేవే మాధవ సేవ. జై హింద్.
The men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.